అమరావతిని వేశ్యల రాజధాని పేరుతో సాక్షి టీవీలో డిబేట్ నిర్వహించిన కేసులో అరెస్టై రిమాండ్లో ఉన్న జర్నలిస్ట్ కొమ్మినేని శ్రీనివాసరావుకు ఇవాళ సుప్రీంకోర్టులో భారీ ఊరట లభించింది. సాక్షిలో ప్రసారమైన డిబేట్ విషయంలో కొమ్మినేనిని మందలించిన సుప్రీంకోర్టు ఆయన్ను విడుదల చేయాలని ఆదేశాలు ఇచ్చింది. కింది కోర్టులో బెయిల్ తీసుకోవాలని సూచించింది. బెయిల్ షరతులపై ట్రయల్ కోర్టులోనే తేల్చుకోవాలని సూచించింది. ఈ నేపథ్యంలో వైసీపీ స్పందించింది. కొమ్మినేని అరెస్టుపై సుప్రీంకోర్టు అత్యుద్భుతమైన తీర్పు ఇచ్చిందని వైసీపీ అధికార ప్రతినిధి భూమన కరుణాకర్ రెడ్డి తెలిపారు. కొమ్మినేని శ్రీనివాసరావు అక్రమ అరెస్టుపై సుప్రీంకోర్టు తీర్పు కూటమి ప్రభుత్వంకు చెంపపెట్టు అన్నారు. రాష్ట్రంలో పత్రికా స్వేచ్ఛను హరించే విధంగా కూటమి ప్రభుత్వం చేస్తున్న అరాచకాలకు సుప్రీంకోర్టు తీర్పుతో బుద్ధి చెప్పిందని తెలిపారు. ఏపీలో పత్రికా స్వేచ్ఛను సర్వనాశనం చేయాలని చూస్తున్న ప్రభుత్వానికి ఈ తీర్పు చెంపపెట్టు లాంటిదన్నారు. సాక్షి కార్యాలయాలపై దాడి చేసిన గూండాలు, రౌడీ మూకలను వెంటనే అరెస్టు చేయాలని తెలిపింది. మరోవైపు కొమ్మినేని శ్రీనివాసరావు అరెస్టు అక్రమమన్న సుప్రీంకోర్టు తీర్పు ప్రభుత్వానికి మాజీ మంత్రి డాక్టర్ సీదిరి అప్పలరాజు తెలిపారు. కొమ్మినేని విడుదల చేయాలంటూ సుప్రీంకోర్టు జారీ చేసిన ఆదేశాలు హర్షణీయమన్నారు. కొమ్మినేని శ్రీనివాసరావు అరెస్టులో రాష్ట్ర ప్రభుత్వం కనీస నిబంధనలు పాటించలేదన్న విషయం సుప్రీంకోర్టు తీర్పు ద్వారా స్పష్టమైందన్నారు. రాష్ట్రంలో అమలవుతున్న రెడ్ బుక్ రాజ్యాంగానికి ఈ తీర్పు ఖచ్చితంగా చెంపచెట్టు అన్నారు. కొమ్మినేని శ్రీనివాసరావును విడుదల చేయాలన్న సుప్రీంకోర్టు ఆదేశాలను స్వాగతిస్తున్నట్లు మరో మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ తెలిపారు. సుప్రీంకోర్టు తీర్పు రాష్ట్ర ప్రభుత్వానికి, రెడ్ బుక్ రాజ్యాంగానికి చెంపపెట్టు అన్నారు. సుప్రీంకోర్టు తీర్పులో కొమ్మినేనిది అక్రమ అరెస్టు అని తేలిందన్నారు. కొమ్మినేని అరెస్టు వ్యవహారంపై సుప్రీం చాలా కీలకమైన వ్యాఖ్యలు చేసిందని, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలన్న సుప్రీంకోర్టు వ్యాఖ్యలు రాష్ట్రంలో గాడి తప్పిన పాలనకు హెచ్చరిక అన్నారు. మరోవైపు ఏపీ రాజకీయాల్లో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. వైసీపీ నేతలు వరుస కేసుల్లో అరెస్ట్ అవుతున్నారు. పలువురిపైన కేసులు నమోదయ్యాయి. మాజీ మంత్రి పేర్ని నాని కుటుంబ సభ్యులపైన కేసులు నమోదయ్యాయి. తాజాగా ఆయన చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. నాని ఇప్పటికే హైకోర్టును ఆశ్రయించారు. ముందస్తు బెయిల్ కోసం పిటిషన్ దాఖలు చేశారు. ఈ సమయంలో మంత్రి కొల్లు రవీంద్ర స్పందించారు. పేర్ని నానికి వదిలేది లేదని చెప్పడం రాజకీయంగా ఉత్కంఠ పెంచుతోంది. మాజీ మంత్రి పేర్ని నాని పార్టీ కార్యకర్తల సమావేశంలో కీలక వ్యాఖ్యలు చేశారు. బందర్లో నకిలీ పట్టాల పంపిణీ వ్యవహారంలో పేర్ని నాని, పేర్ని కిట్టుపై పోలీసులు క్రిమినల్ కేసుల నమోదుకు సిద్ధమయ్యారు. దీంతో అటు ముందస్తు బెయిల్ కోసం హైకోర్టును ఆశ్రయించిన మాజీ మంత్రి ఇటు రాజకీయంగానూ కార్యకర్తలతో సమావేశం నిర్వహించారు. నకిలీ పట్టాల పంపిణీలో తన ప్రమేయం కానీ తన కొడుకు ప్రమేయం కానీ లేదని చెప్పుకొచ్చారు. మంత్రి కొల్లు రవీంద్ర లక్ష్యంగా పలు వ్యాఖ్యలు చేశారు. దీనిపైన మంత్రి కొల్లు రవీంద్ర స్పందించారు. పేర్ని నాని పాపం పండింది, ఇక వదిలేది లేదని హెచ్చరించారు. గత 5 ఏళ్లు ప్రజల్ని పీకుతుని నేడు ఏమీ ఎరగనట్లు మాట్లాడుతున్నారని మండిపడ్డారు. 2006లో బందర్ పోర్ట్ని అమ్మేసేందుకు ప్రయత్నించిన నీచుడు పేర్ని నాని అని మంత్రి కొల్లు ధ్వజమెత్తారు.
2023లో బదిలీ అయిన తహసీల్దార్ 2024లో పట్టాలెలా ఇచ్చారని మంత్రి ప్రశ్నించారు. పేదలపై ప్రేముంటే 64,000 టిడ్కో ఇళ్లు ఎందుకు పక్కన పెట్టారని నిలదీశారు. సీఆర్జెడ్ భూముల్లో పట్టాలివ్వడాన్ని కోర్టులే తప్పుబట్టాయని గుర్తు చేశారు. పేర్ని నాని సానుభూతి రాజకీయాలకు కాలం చెల్లిందని, తప్పు చేసినోడిని చట్టం వదిలిపెట్టదని స్పష్టం చేశారు. తప్పు చేసి బురద జల్లే ప్రయత్నం సిగ్గుచేటని మండిపడ్డారు. రాష్ట్ర ప్రజలు పేర్ని నానిని అవినీతిపరుల్లా చూస్తున్నారని విమర్శించారు. ఇళ్ల స్థలాల పేరుతో అధిక ధరలకు కొనుగోలు చేయించి కమిషన్లు దండుకుంటున్నారని మంత్రి ఆరోపించారు. అయితే ఈ ఇద్దరి మధ్య సాగుతున్న మాటల యుద్ధం నడుమ పేర్ని నానిపైన ఎలాంటి చర్యలు ఉంటాయి, ఎటువంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి అనేది ఆసక్తికరంగా మారుతోంది.